నవదీప్ గారు ఒక క్వశ్చన్ ఏంటంటే అవుట్ ఆఫ్ ది బాక్స్ సో అంటే రిజల్ట్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత సో ఇండస్ట్రీకి మంచి రోజులు వచ్చాయి చాలా మంది ఆర్టిస్టులు కావచ్చు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా చాలా హ్యాపీఎస్ట్ మూమెంట్లో ఉన్నారు సో హౌ యూర్ ఫీలింగ్ ఎస్ ఆర్టిస్ట్ ఒక యాక్టర్గా ఎలా ఫీల్ అవుతున్నారు పర్సెంట్ లేదు డెఫినెట్గా అప్పుడు మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళిన ఒక పవర్ఫుల్ సూపర్ స్టార్ ఒక ఇండియా చరిత్రలో లేనటువంటిగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ని కొట్టడం ప్లస్ ఆ మనిషి మనకి ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు ఆ మనిషి ఆ పవరు ఎలాంటి స్టేట్ని ఎలాంటి పరిస్థితిని అంటే ఆయన పర్సనల్గా ఇంట్లో ఉండుంటే ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళు అందరికీ తెలుసు అది పక్కన పెట్టి మా ప్రజల కోసం వెళ్ళి ఆయన ఇన్ని సంవత్సరాలుగా పడ్డ కష్టానికి ఈరోజు రిజల్ట్ రావడం అనేది అసలు అంటే అలా రావడం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇట్స్ అ ఫినామినల్ థింగ్ ఐ థింక్ దట్ ఈస్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ విక్టరీ దట్ వీ హ్ సీన్ అండ్ ఎస్ మీరు అన్నట్టుగా ఆయన ప్రజలకే కాదు మన ఇండస్ట్రీకే కాదు ఆయనకి కుదిరినంత చేత చేయగలిగినంత అందరికీ మంచి చేస్తారు అనేది మనందరికీ తెలుసు ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆయనకి ఏం అవసరం అని అనేది మనందరూ తెలుసు బట్ హీ ప్రూవ్డ్ ఇట్ లైక్ ఆయన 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 పొటెన్షియల్ ఏంటని మనకు తెలిసింది సో ఎస్ యాజ్ కామన్ మ్యాన్ ఐ హ్యాపీ అండ్ ఆల్సో యాజ్ అన్ ఇండస్ట్రీ పర్సన్ ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ అబౌట్ ద గ్రేట్ థింగ్స్ కమ్ థ్యాంక్ యూ ఈ కల్కి కూడా ఏదో వన్ షో లేదో రాబోతుంది అనేది వచ్చింది ఆల్రెడీ స్టార్ట్ అయింది టైం స్టార్ట్ అయ్యింది అంతే కథ తెలుగు హాయ్ దిస్ ఇస్ ఆది సాయి కుమార్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఈస్ శ్రీనివాస్ వడ్లమాని తెలుగు క్యారెక్టర్ ఆర్టిస్ట్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు